ఈ నెల 20వ తారీఖు అంటే అక్టోబర్ 20వ తారీఖున మనకు దీపావళి పండుగ రాబోతుంది. ఇది మనకు అమావాస్యతో కూడుకొని వస్తుంది కాబట్టి ఇది చాలా శక్తివంతమైనది. ఈ రోజున మీరు వేప చెట్టు మొదట్లో ఇది ఒక్కటి గనక పడేసినట్లయితే 2 నిమిషాల్లో మీకున్నటువంటి కష్టాలు, దరిద్రాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అదే రోజున ఎందుకు అనంటే మనకు అమావాస్యతో కూడుకొని రావటం కూడా విశేషము. 20వ తారీఖు దీపావళి, మనకు అలాగే 21వ తారీఖు అమావాస్య అనమాట. అంటే మనకు అమావాస్య గడియలు కూడా మొదలవుతాయి కాబట్టి మీరు 20 కానీ లేదా 21 ఈ 2 రోజుల్లో ఏ రోజైనా సరే మీరు వేప చెట్టు మొదట్లో కనుక ఇది పడేసినట్లయితే మీకున్నటువంటి శని బాధలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అసలు మీరు వేప చెట్టు దగ్గర ఏం పడేయాలి, అలాగే ఏ సమయంలో పడేయాలి, ఇదంతా కూడా వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మనకి 20వ తారీఖున అంటే సోమవారంతో కలుపుకొని మనకు ఈ అమావాస్యతో కూడుకొని దీపావళి పండుగ అనేది రాబోతుందన్నమాట. అమావాస్య అంటే ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసినటువంటి విషయమే. మనకున్నటువంటి చెడుని తీసేసుకొని మంచిని తెచ్చిపెట్టుకోవటానికి అమావాస్య కన్నా కూడా మంచి తిథి మనకు మళ్ళీ మళ్ళీ రాదు. అది మనకు దీపావళితో కలుపుకొని రావటం ఇంకా గొప్ప విశేషం. ఇది మనకు సోమవారం నుంచి అమావాస్య మొదలవుతుంది. అంటే 20వ తారీఖు దీపావళి సోమవారము, సోమవారంలోనే మనకి ఈ అమావాస్య కూడా మొదలవుతుంది కాబట్టి దీన్ని సోమావతి అమావాస్య అని కూడా అంటారనమాట. కాబట్టి ఇక్కడ చెప్పటం అనేది జరిగింది. కాబట్టి మీరు ఈ పరిహారం అనేది 20వ తారీఖు చేయొచ్చు. ఒకవేళ 20వ తారీఖు మీకు కుదరకపోయినా మనకు అమావాస్య 21 మంగళవారం రోజు కూడా ఉంటుంది కాబట్టి 21వ తారీఖు మీరు ఇట్లా వేప చెట్టు దగ్గర పడేసినా కూడా ఇంకా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే 21వ తారీఖు అమావాస్య అనేది మనకు పూర్తిగా ఉంటుంది కాబట్టి దాదాపుగా మీరు పండగ రోజు కన్నా కూడా మంగళవారం రోజునే వేప చెట్టు దగ్గర పడేయండి. వేప చెట్టు అని చెప్పేసి ఎందుకు అనుకున్నాము అనంటే వేప చెట్టు ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసినటువంటి విషయమే. వేప చెట్టు సాక్షాత్తు దేవతా వృక్షము. మనకి వెనకటి రోజుల్లో చూసినట్లయితే, ఇప్పటికీ కూడా పల్లెటూరుల్లో చూసినట్లయితే చాలా చోట్ల కూడా ఈ వేప చెట్లు కనిపిస్తూ ఉంటాయి. కొంతమందికి ఇళ్ల దగ్గర కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. వేప చెట్టు ఉన్నటువంటి ఇల్లు ఎంత చల్లగానో ఉంటుంది. అసలు అక్కడ వాతావరణం అంటే బయట ఎంత వేడిగా ఉన్నా సరే వేప చెట్టు ఉన్నటువంటి ఇల్లు కూలింగ్గా ఉంటుందన్నమాట. అంటే అంతటి చల్లటి గాలి, మంచి ఆక్సిజన్ని మనకు విడుదల చేస్తుందన్నమాట. అలా వేప చెట్టు కింద గాలిలో కాసేపు కూర్చున్నా, మంచం వేసుకొని కాసేపు పనుకున్నా సరే మంచి కునుకు పడుతుందన్నమాట. మంచి ఆరోగ్యము, మన ఒంట్లో ఉన్నటువంటి ఎన్నో రకాల రోగాలు అనేవి మాయమైపోతాయన్నమాట ఆ వేప చెట్టు గాలిని పీల్చుకుంటే. కాబట్టి కొంతమంది సిటీస్లో కానీ అలాగే రోడ్లు పక్కన వేప చెట్లు ఉన్నా కూడా జనం ఆగి మరీ కూర్చుంటారు. కూర్చోవటము, చక్కగా మాటలు చెప్పుకోవటము, కాసేపు ఆ చెట్టు కింద ఆడుకోవటము, నలుగురు కూర్చొని అలా సరదాగా ముచ్చట్లు చెప్పుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఆ వాతావరణం అంత ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఒక గుప్పెడు వేపాకులు వేసుకొని స్నానం చేసినా కూడా మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు, మీకున్నటువంటి ఈ దోషాలు, దరిద్రాలు, బాధలు ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో తొలగిపోతాయన్నమాట. ఇలా వేప చెట్టుకి ఏంటంటే దైవశక్తి అలాగే ప్రకృతి శక్తి కూడా పుష్కలంగా ఉంటాయి కాబట్టి మనకు ఆరోగ్యపరంగా ఎంత మంచిదో పరిహార పరంగా కూడా అంతే మంచిదనమాట. చాలామంది జుట్టు పెరుగుదలకు చుండ్రు ఎక్కువగా ఉంటుందని బాధపడేవారు కూడా వేపాకు పేస్ట్ను చక్కగా తలకు పట్టించి తలస్నానం చేసినట్లయితే ఆ చుండ్రు సమస్య తగ్గుతుంది. ఇంకా కొంతమంది కొన్ని రకాల అనారోగ్య సమస్యలకు వాడుతూ ఉంటారు. ఇలా స్నానం చేసే నీటిలో వేసుకుంటే ఏదన్నా దురదలు కానీ అలాంటివి ఏదన్నా ఉన్నా తగ్గిపోయి శరీరం మంచి కాంతివంతంగా తయారవుతుంది. ఇట్లా అన్ని రకాలుగా మనకు ఆరోగ్యపరంగా అలాగే పరిహార పరంగా కూడా మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అంటే మనకున్నటువంటి చెడును దోషాలను తీసేసుకోవటానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. అది కూడా మనకి ఈ దీపావళి అమావాస్యతో కూడుకొని రావటం అనేది ఇంకా గొప్ప విశేషం. కాబట్టి ఆ రోజున ఏంటంటే చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటము, అలాగే వాకిట్లో చక్కగా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకోవటము, సాయంత్రం మీరు చీకటి పడ్డాక ఈ పరిహారం అనేది చేసుకోండి. అలా చేసుకోవటం వలన మీకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. మీరు ఈ దీపావళి రోజున చక్కగా ఇంట్లో దీపాలు వెలిగించుకోండి. గుమ్మానికి రెండు పక్కల, అలాగే ఇంట్లో దేవుడి గూట్లో కూడా తప్పకుండా దీపం అనేది వెలిగించండి. దీపావళి అంటే ప్రత్యేకంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి తిథి కాబట్టి లక్ష్మీదేవి ముందల తప్పకుండా దీపారాధన చెయ్యాలి, దీపాలు వెలిగించాలి. ఎన్ని దీపాలైతే మీరు వెలిగిస్తారో అంతగా మీకు ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. అంతగా మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా మీరు దీపావళిని అంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఇష్టంగా జరుపుకునేటటువంటి పండుగ కాబట్టి అలాంటి సంతోషాలు సంబరాలు ఎప్పుడూ కూడా మేము జీవితాంతం తరతరాలు కూడా మేం కానీ మా పిల్లలు కానీ ఇంతే సంతోషంతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఎందుకంటే కొంతమందికి ఇంట్లో మనం గమనించినట్లయితే పైకి ఏదో నవ్వుతారు కానీ కడుపులో ఎంతో బాధ ఉంటుందన్నమాట. గుండెల్లో బాధను దిగమింగుకుంటారు, బయటికి చెప్పుకోలేక చాలా నరకం అనుభవిస్తూ ఉంటారు. ఎంత డబ్బు సంపాదించినా నిలబడదు, అప్పులు, అలాగే ఇంట్లో చాలీ చాలక గొడవలు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, ఇంట్లో మనశ్శాంతి లేకపోవటము, ఇలాంటివి చాలా రకాలైనటువంటి బాధలతో అల్లాడిపోతూ ఉంటారు. కాబట్టి అలాంటివన్నిటిని తీసేసుకోవటానికి ఈ అమావాస్య చాలా మంచి రోజు అనమాట. ఇలాంటి రోజు కోసము పెద్ద పెద్ద ఋషులు, మునులు, మహానుభావులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ దీపావళికి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. ఇది 500 సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి దీపావళి అనమాట. ఇది చాలా శక్తివంతమైనది. అంటే మనకెప్పుడు ప్రతి సంవత్సరం వచ్చేటటువంటి దీపావళి అనేది మామూలుగా ఉంటుంది. కానీ ఈ దీపావళికి ఏంటంటే పవర్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. 500 ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి దీపావళి కాబట్టి మీకున్నటువంటి చెడును తీసేసుకోవటానికి చాలా చాలా మంచి రోజు అనమాట.
కాబట్టి చక్కగా మంచిగా కొత్త బట్టలు వేసుకోండి. ఇంట్లో నాన్ వెజ్ అనేది వండొద్దు. నలుపు రంగు బట్టలు వేసుకోకుండా చక్కగా లక్ష్మీదేవి ముందల దీపాలు వెలిగించి ఇల్లంతా కూడా దీపాలు వెలిగించి కలకలలాడుతూ ఆ దీపాల వెలుగులతో మీ జీవితం కూడా అలాగే వెలిగిపోయేటట్లుగా చేసుకోండి. ఇక ఈ పరిహారానికి వచ్చేటప్పటికి ముఖ్యంగా మీరేంటంటే వేప చెట్టు దగ్గర చేయాలి. వేప చెట్టు అనేది మీ ఇంటి లోపల ఉన్నటువంటి చెట్టు, అలాగే గుడి లోపల ఉన్నటువంటి చెట్టు దగ్గర కాకుండా గుడి బయట కానీ ఇంటి బయట, అలాగే రోడ్డు పక్కల ఉన్నటువంటి చెట్లు దగ్గర, అలాగే ఎవరు తొక్కని చోట ఉండే చెట్లు ఏదన్నా ఉంటే అలాంటి వేప చెట్టు దగ్గర అయినా సరే మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. అంతేకాని ఇంటి లోపల ఉన్నటువంటి చెట్టు దగ్గర చేస్తే మళ్ళీ ఆ సమస్య మళ్ళీ మనకే ఉంటుందన్నమాట. అలాగే గుడి లోపల ఉన్నటువంటి చెట్లు అంటే ఎక్కడ లేవులే ఇక్కడ గుడి లోపల చేస్తే ఏముండదులే అని చెప్పి అనుకోకూడదు. అలా చేస్తే మళ్ళీ ఆ కర్మ పాపం కూడా మళ్ళీ మనకి ఏదో ఒక రూపంలో చుట్టుకుంటుందన్నమాట. కాబట్టి మీరు గుడి బయట ఉంటే చేసుకోవచ్చు, రోడ్డు పక్కల ఉన్న చెట్ల దగ్గర కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఇక ఈ మీరేం చేస్తారంటే సాయంత్రం 6 దాటినాక 10 గంటల వరకు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. వెళ్ళేటప్పుడు ఒక కొబ్బరికాయని తీసుకోండి. ఆ కొబ్బరికాయ మీద ఏంటంటే మనకు అమావాస్య కాబట్టి మనకున్న దరిద్రం అంతా పోవటానికి దాని మీద కాటుక అనేది చక్కగా ఇక్కడ మనం చూపించినట్లుగా వేలుతోటి అలా పెట్టేసేసేయండి. ఎందుకంటే ఇక్కడ కాటుక ఎందుకు తీసుకున్నామంటే శనిదేవుని యొక్క అనుగ్రహం కోసం. శనిదేవుడికి ఏంటి నలుపు అంటే ఇష్టము కాబట్టి ఆ నలుపు రూపంలో మనకున్నటువంటి నష్టాలు దోషాలన్నీ కూడా తొలగిపోవటానికి ఇట్లా కాటుకు పెట్టేసేసి ఆ కొబ్బరికాయని ఏంటంటే మీకున్నటువంటి సమస్య చెప్పుకోండి. చెప్పుకొని మీకున్నటువంటి నరదిష్టి పోవాలి, సమస్యలు పోవాలని ఆ కొబ్బరికాయని మీ తల చుట్టూతా కుడి నుంచి ఎడమకు 3 సార్లు, ఎడమ నుంచి కుడికి 3 సార్లు తిప్పుకొని ఆ వేప చెట్టు మొదట్లో పగలగొట్టేసేసేయండి. అంటే కొబ్బరికాయ ముక్కలు ముక్కలుగా పగిలిపోవాలన్నమాట. అట్లా పగలగొట్టేసేసేయండి. మగవారైతే కుడి చేత్తో, ఆడవారైతే ఎడమ చేత్తో పగలగొట్టేసేసేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీకున్నటువంటి దరిద్రం మొత్తం పూర్తిగా పోతుంది. ముఖ్యంగా మీరు ఏ సమస్య అయితే పోవాలి అని చెప్పుకున్నారో ఆ సమస్య పూర్తిగా తొలగిపోతుందన్నమాట. అలా చేసేసిన తర్వాత మీరు ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. కొబ్బరికాయ కొట్టడానికి ముందుగా వేప చెట్టును తాకండి, ఒక 11 సార్లు తాకండి. ఇంకా మీకు ప్రదక్షిణలు చేసే అవకాశం ఉంటే ప్రదక్షిణలు చేయండి. ఇదంతా కొబ్బరికాయ కొట్టక ముందల. ఇక కొబ్బరికాయ కొట్టిన తర్వాత మాత్రం అక్కడ క్షణం కూడా నిలబడొద్దు, వెనక్కి తిరిగి చూడొద్దు. ఆ కొబ్బరికాయని అట్లా ముక్కలు ముక్కలుగా పగలగొట్టేసేసి వెళ్ళిపోండి ఇంటికి. ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఈ అమావాస్య రోజున మీరు ఈ పరిహారం మంగళవారం చేసుకోండి. మనకు 20వ తారీఖు సోమవారంతో దీపావళి వచ్చింది కాబట్టి మీరు 21 మనకు అమావాస్య మంగళవారం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కువ శాతం మంగళవారం చేసుకోండి, లేదు సోమవారం అయినా చేసుకోవచ్చు. ఇట్లా సోమ మంగళ 2 రోజుల్లో మనకు అమావాస్య ఉంది కాబట్టి మీరు ఈ 2 రోజుల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. అలా చేసేసుకోండి.
ఇలా చేయటం వల్ల ఏంటంటే ఈ పరిహారం చేసిన కేవలం 2 నిమిషాల్లో, 2 అంటే 2 నిమిషాల్లో మీకున్నటువంటి అన్ని రకాలైనటువంటి సమస్యలన్నీ తొలగిపోయి, ముఖ్యంగా దీపావళి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు అపర కుబేరులుగా మారుతారు. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీకు అంత బాగా కలిసి వస్తుందన్నమాట. చాలా చక్కగా ఈ పరిహారం ఏంటంటే ఈ అమావాస్య మళ్ళీ మళ్ళీ మనకి ఇలాంటి రోజు రాదండి. 500 సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి ఇలాంటి అమావాస్య దీపావళి కాబట్టి ఇలాంటి తిథి మళ్ళీ మనకు రాదు. కాబట్టి చక్కగా ఆడవారైనా మగవారైనా ఒక్క 10 రూపాయలు పెట్టి కొబ్బరికాయ కొనుక్కుంటే దాంతో మనకున్నటువంటి సమస్యలు పూర్తి స్థాయిలో తొలగిపోతాయన్నమాట. మనం వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వాళ్ళని వీళ్ళని ఏమీ అడగాల్సిన పని లేదు. మన చేత్తో మనం స్వయంగా చేసుకునేటటువంటి పరిహారం సమస్యలు వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతాయన్నమాట. ఖచ్చితంగా 100కి 100% మనకు రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. ఇలా చేశాము అని చెప్పేసి మీరు ప్రత్యేకంగా ఎవరికీ చెప్పవద్దు. చెబితే ఏంటంటే నోటి మాట రూపంలో ఫలితం అనేది పోతుందన్నమాట. ఇది మీరు చీకటి పడ్డాకే చేసుకోండి. సాయంత్రం 4-5 దాటిన దగ్గర నుంచి మీరు రాత్రి 10 గంటల వరకు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎందుకంటే చీకట్లో దుష్ట శక్తులు ఎక్కువగా తిరుగుతాయి కాబట్టి మనకున్నటువంటి చెడును, దోషాలను, సమస్యలను తీసేసుకోవటానికి అది కూడా మంచి సమయం. ఆ సమయమే మంచి సమయం అన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. ఇలా చేయటం వల్ల మనకి ఇక్కడ కొబ్బరికాయ ఏంటంటే చాలా శక్తివంతమైనది. కొబ్బరికాయని మనం శుభకార్యాలకైతే దేవుడు గుళ్ళో పగలగొడతాము. కానీ మనకున్నటువంటి చెడుని తీసేసుకోవటానికి కాబట్టి ఇలా ఇది మనకి వేప చెట్టు దగ్గర బయట ఇట్లా కొబ్బరికాయని కాటుకు పెట్టి పగలగొడుతున్నాం అనమాట. పసుపు కుంకుమ గుళ్ళల్లో అయితే అట్లా చేస్తాము. కానీ ఇక్కడ ఇది దరిద్రాన్ని చెడుని తీసేసుకోవటానికి కాబట్టి కాటుకు పెట్టి చేయటం వలన పూర్తిగా ఆ నలుపు రంగుతో ఎట్లాగైతే ఉంటుందో అలాంటి నరదిష్టి, నరఘోష, నాలుగు దిక్కుల నుంచి వచ్చే సమస్యలు మొత్తం, నష్టాలు, కష్టాలు మొత్తం కూడా తొలగిపోతాయన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది, వేప చెట్టు దగ్గర ఏం పడేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించిన వారు అవుతారు. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇంత విలువైన సమాచారం మీకు తెలియజేసినందుకు గాను తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే కొంతమంది కష్టాల్లో ఉన్న వారికి కూడా మీరిచ్చే లైక్ అనేది హెల్ప్ అవుతుందన్నమాట. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ అవుతాయి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వలన ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు మీ కుటుంబం అందరూ కూడా సంతోషంగా అపర కుబేరులుగా మారతారు. మీరంతా కూడా సంతోషంగా ఉండటానికి ఆ మంత్రం అనేది చాలా శక్తివంతంగా కూడా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అలాగే ఒక్క లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.